మెగా ఫ్యామిలీ కోడలైన లావణ్య త్రిపాఠి శ్రీమంతంలో సందడి చేసిన నాగ చైతన్య, సమంత. ఈ పిక్ చాలా అంటే చాలా బాగుంది కదా. ఇది నిజమైతే ఇంకా చాలా బాగుంటుంది కదా. ఈ పిక్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. కొణిదెల వారి పెళ్లిలో సందడి చేసిన సమంత, నాగ చైతన్య. ఈ పిక్ చాలా అంటే చాలా బాగుంది కదా. తప్పుగా అనుకోకండి, ఇది నిజమైతే చాలా బాగుంటుంది కదా. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు తెలుసా, సమంత, నాగ చైతన్య, వరుణ్ తేజ్ అండ్ లావణ్య త్రిపాఠి పెళ్లికి వెళ్లి ఏం గిఫ్ట్ ఇచ్చి వచ్చారో తెలిస్తే ఆశ్చర్యపోతారు. 50 లక్షలు విలువ చేసే డైమండ్ కపుల్ రింగ్స్ గిఫ్ట్ ఇచ్చి వచ్చారట. ఈ విషయం నిజమైతే చాలా బాగుంటుంది కదా. కామెంట్ చేయండి. సమంత, నాగ చైతన్య, లావణ్య త్రిపాఠి శ్రీమంతానికి వెళ్లి ఏం గిఫ్ట్ ఇచ్చి వచ్చారో తెలిస్తే ఆశ్చర్యపోతారు. సమంత, నాగ చైతన్య, లావణ్య త్రిపాఠికి 25 లక్షలు విలువ చేసే డైమండ్ నెక్లెస్ గిఫ్ట్ గా ఇచ్చేసి వచ్చారు. ఇది నిజమైతే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. వీరిద్దరు కలిసి మరిన్ని ఫంక్షన్లకు వెళ్లాలని కోరుకుందాం. కామెంట్ చేయండి. మొదటిసారి అక్కినేని అమల తన కోడల గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవి వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే సమంత గురించి, సమంత చిన్నపిల్లల మనస్తత్వం, వంట కూడా చేత కాదు, చాలా మంచి మనసున్న అమ్మాయి అని సమంత గురించి చెప్పారు. ఇక శోభిత గురించి, శోభిత చాలా మెచ్యూర్డ్ గా ఆలోచించే అమ్మాయి, చాలా తెలివిగల అమ్మాయి. ఎందుకంటే నాగ చైతన్యకి శోభితాని సరైన జోడి అని నాకు అనిపిస్తుంది. దాని మీద వ్యాఖ్యలు చేశారు అమల. ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో చెప్పండి.
సమంత అసలు పేరు వచ్చి సమంత రుతుప్రభు. 1987 ఏప్రిల్ 28న చెన్నైలో జన్మించారు. ఆమె తండ్రి పేరు జోసెఫ్ ప్రభు, మరి తల్లి పేరు మీను రూత్ ప్రభు. సమంతాని ముద్దుగా యశోద అని ఇంట్లో పిలిచేవారు. సమంతాది తమిళ క్రిస్టియన్ ఫ్యామిలీ. తండ్రి తెలుగు, తల్లి మలయాళ కుటుంబానికి చెందినవారు. తల్లిదండ్రులు సమంత చిన్నప్పుడే విడిపోయారు.
చిరంజీవి గారి మనవరాలైన క్లీంకార రెండవ పుట్టినరోజు సందర్భంగా ఉపాసన గారు ఏం చేశారో మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. క్లీంకార పుట్టినరోజు సందర్భంగా ఉపాసన 150 అనాథ ఆశ్రమాలను దత్తత తీసుకుని వాటి మొత్తం అవసరాలను తనే చూసుకుంటుంది. ఇక క్లీంకార మొదటిసారి తన తాతయ్యతో దిగిన పిక్ ఇది. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. 1996లో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయితో తెరపైకి అడుగుపెట్టాడు. తొలి ప్రేమతో యువత హృదయాలను గెలిచాడు. తమ్ముడు ఖుషితో స్టార్ ఇమేజ్ సంపాదించుకున్నాడు. గబ్బర్ సింగ్ తో మాస్ కి అసలైన అర్థం చూపించాడు. అత్తారింటికి దారేదితో తెలుగు ఇండస్ట్రీని షేక్ చేశాడు. సినిమాల్లో హీరో, జనాల్లో నాయకుడు, ప్రజల కోసం పోరాడే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటేనే కేవలం ఒక హీరోనే కాదు, అభిమానుల గర్వం, తెలుగు సినీ పరిశ్రమకి ప్రాణం. ఈ రోజు ఆయన జన్మదినం. అందరం శుభాకాంక్షలు తెలుపుకుందాం. Happy birthday power star Pawan Kalyan గారు. అందరికీ తెలుసు, సమంతకి ఇష్టమైన హీరో ఎవరంటే టక్కున పవన్ కళ్యాణ్ అని చెప్పేస్తుంది. పవన్ కళ్యాణ్ అంటే అంత పిచ్చి సమంతకి. సమంత పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ లుక్స్ చూసి మతిపోయిందంట. అందుకే తనే డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్లి తనకి ఖరీదైన గిఫ్ట్ ఇచ్చేసి వచ్చిందంట. అదేంటో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. 50 లక్షలు విలువ చేసే ఒక వాచ్ ని సమంత పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్ చేసిందంట. ఇంకా ఓజీ లుక్స్ చూసి ఓజీ సినిమా కోసం తాను చాలా వెయిటింగ్ చేస్తున్నానని పవన్ కళ్యాణ్ గారితో అనిందంట. వీళ్ళిద్దరు కాంబినేషన్ లో వచ్చిన అత్తారింటికి దారేది సినిమా గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి చెప్పండి.
సమంత అసలు పేరు వచ్చి సమంత రుతుప్రభు. 1987 ఏప్రిల్ 28న చెన్నైలో జన్మించారు. ఆమె తండ్రి పేరు జోసెఫ్ ప్రభు, మరి తల్లి పేరు మీను రూత్ ప్రభు. సమంతాని ముద్దుగా యశోద అని ఇంట్లో పిలిచేవారు. సమంతాది తమిళ క్రిస్టియన్ ఫ్యామిలీ. తండ్రి తెలుగు, తల్లి మలయాళ కుటుంబానికి చెందినవారు. తల్లిదండ్రులు సమంత చిన్నప్పుడే విడిపోయారు. సమంత తల్లి వద్దనే పెరిగింది.